హలో అండి, అందరికీ నమస్తే. సో మీ అందరికీ తెలుసు కదా, Lalitha Sai Oxford is the coaching institute and Lalitha Sai class room is our app. Okay, అందరికీ తెలుసు. సరే, ఈ రోజు ఏంటంటే ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి మన విన్నర్స్, మన ఆఫ్లైన్ కోచింగ్ వాళ్ళు కానీ లేకపోతే యాప్లో వాళ్ళు కానీ, so the winners list I'm giving today. So Prakasam district నుంచి ఫస్ట్ ఇప్పుడు చెప్పుకునేది మొదటగా ఏంటయ్యా అంటే ఈయన చిలకల సాంబశివారెడ్డి గారు. సో ఈయనకి ఏంటంటే ఎస్ఏ మ్యాథ్స్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. అలాగే టీజీటీ జోన్ త్రీలో ఎయిత్ ర్యాంక్ వచ్చింది. సో అంటే యాక్చువల్లీ ఏంటంటేనండి, మనకి ఇంతకుముందు ఒకటి రెండు పోస్టులు ఉన్నప్పుడు, ఒకటి పోస్ట్ ఉన్నప్పుడు మనం చెప్పలేం, కానీ కొద్దిగా మనకి స్పేస్ వచ్చింది, అవకాశం వచ్చినప్పుడు ఇలా గట్టిగా ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారండి. మనకి మంచి ఉదాహరణ ఈయన. సో నాకు రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండేవాళ్ళు రకరకాల నాకు చెప్పారు, నేను మంచి ర్యాంక్ తెచ్చుకుంటాను కూడా, he promised me. So అలాగే తెచ్చుకున్నారు ఆయన. ఓకే, సో మనందరం ఆయనకి బెస్ట్ విషెస్ చెప్దాం. సో ఇది చిలకల సాంబశివారెడ్డి గారి ఇది. So fourth rank in S A maths and eighth rank in T G T maths. So ఇటువంటి విన్నర్స్ నుంచి ఇంకా రాని వాళ్ళు కానీ, మిస్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే కొత్త వాళ్ళు కానీ ఎవరైనా సరే మనం చాలా నేర్చుకోవాలండి. నేను అవసరమైతే వాళ్ళ ఇంటరాక్షన్స్ కూడా ఏర్పాటు చేయాలి, కానీ ఇంటరాక్షన్స్ కాదని వాళ్ళని రప్పించి మనం చేయటం కాదు. So I will if if they are willing, కొందరు నేను ఏంటంటే I would like to give the phone numbers. తర్వాత వీడియోస్లో ప్రతి వీడియోలో పెడతాను ఉంటున్నాం కదా వీళ్ళయ్యే వాళ్ళ నెంబర్స్ కూడా, అంటే just to contact you and to give some inspiration to you. మీకు ఏంటంటే వాళ్ళు వాళ్ళతో మాట్లాడితే కొద్దిగా మనకి ఇన్స్పిరేషన్ వస్తుంది. ఈ ఇన్స్పిరేషన్ అదేనండి మనం నడిపించేది. But that is self inspiration. అంటే మనము ఎంత కష్టపడితే ఎట్లా వెళ్తాం అంటే వే చూపి దారి చూపిస్తూ ఉండాలి. అంతేకాని ఇన్స్పిరేషన్స్ ఎట్లా ఉంటాయి అంటే కొందరువే ఓ మనకు గాలి కొడేస్తారు, మరుసటి రోజు పొద్దుటికి ఏం ఉండదు. That is not the inspiration actually. మనకేంటయ్యా అంటే motivation or inspiration, whatever it may. మనకి సెల్ఫ్ మోటివేట్ అంటే మనకి రేపు భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, so if we work hard రేపు టుమారో ఎలా ఉంటుంది అనేది మనం తెలిస్తే ఎప్పుడు విజయం మీదేనండి, అంతే. ఓకేనా? ఇప్పుడైనా చిలకల సాంబశివారెడ్డి గారు ఆయన ఏమి మామూలు ఖాళీ అదే పని కూర్చుని చదవాలా, ఏదో స్కూల్లో పని చేసుకుంటున్నాడు ఆయన, అది చేసుకుంటానే ఖాళీ టైంలో చదువుకుండి ఆ ర్యాంక్ తెచ్చుకున్నాడు ఆయన. కంటిన్యూటీ ఉండాలి చదువుకి, ఏంటంటే కంటిన్యూటీ ఉండాలి. ఒక నెల చదివేసి నాలుగు నెలలు మానేశారనుకోండి, ఉపయోగం ఏముందండి, ఆ నెల కూడా వేస్టే కదా. అందుకని సో అటువంటి వాళ్ళని మనం వాళ్ళని తీసుకుని ఇన్స్పైర్ అవ్వటం, వాళ్ళ యొక్క మార్గాన్ని తో మోటివేట్ అవ్వటం, ఇవన్నీ చేసుకుని ముందుకెళ్ళాలి. ఓకే ఓకే ఇప్పుడు చూడండి, ఈయన ఇతని పేరు సయ్యద్ అన్సారీ.
ఇతనికి ఏంటంటే ఎస్ఏ మ్యాథ్స్లో ఫోర్టీన్త్ ర్యాంక్ వచ్చింది. అలాగే టీజీటీ జోన్ త్రీలో, అదే జోన్ కదా, that is twelfth rank వచ్చింది. ఇతను కూడా అంటే మనకి మన అందరం చాలామంది we are from very lower back background అండి, చాలా చిన్న చిన్న కుటుంబాలు. సో ఇప్పుడు చూడండి, వన్స్ మనం ఒక్కసారి కష్టపడేసరికి మన లైఫ్ టర్న్ అయిపోద్ది. సో మనకు వచ్చేసరికి ఒక పేద కుటుంబం లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కానీ మన పిల్లలు అట్లా కాదు కదా. సో ఇలా ఒక మనము ఒక నాలుగు నెలలు ఐదు నెలలు లేకపోతే వన్ ఇయర్ అనుకోండి, హార్డ్ వర్క్ చేస్తే హార్డ్ వర్క్ చేస్తే సో మన children life will be changed అండి. అంటే మనం ఉన్నటువంటి లోయర్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వాళ్ళు కొద్దిగా అప్పర్ లెవెల్కి వెళ్తారు అది. సో అట్లా అనమాట. అందుకని కొద్దిగా కష్టపడితే చాలా చాలా మంచి. అలాగే ఇంకోటి ఏంటి, భయపడక్కర్లేదు, ఇప్పుడు పోస్టులు బాగానే ఉంటాయండి ఇకపై. ఇంత ముందులాగా వన్ ఆర్ టూ పోస్టులు లేదా ఐదు పోస్టులు అట్లా కాకుండా కొద్ది రీజనబుల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఉంటాయి, నో డౌట్, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి కాబట్టి నెక్స్ట్ మళ్ళా ఒక క్రీమ్ కొంత వెళ్ళిపోయింది కాబట్టి త్వరలోనే ఉంటుంది అంటున్నారు కాబట్టి జాగ్రత్త చదువుకుంటే మన ఈ సయ్యద్ అన్సారీ అండ్ సాంబశివారెడ్డి గారు, ఇంకా చెప్పుకోబోయే వాళ్ళు ఉన్నారు, సురేష్ అండ్ అమ్మాయి స్వప్న, ఇట్లా ఉన్నారండి వరుసనే. సో వాళ్ళలాగా మనం కూడా మంచి స్టేజ్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఓకే రైట్. ఓకే నా ఇప్పుడు ఎవరంటే బి సురేష్ బాబు అండి. ఇతనికి డిస్ట్రిక్ట్ ట్వంటీ ఎయిత్ ర్యాంక్ వచ్చింది ఎస్ఏ మ్యాథ్స్. సో ఇతను ఇతను బాగా హార్డ్ వర్కర్ అండి. సో హార్డ్ వర్క్ చెప్పాం కదా, దాన్ని కొట్టింది దాన్ని మించింది లేదు. సో అబ్బాయి చెప్పే అంటే మనల్ని మంచిగా పొగుడుతా అనుకోండి, మాట్లాడింటే కొద్దిగా బాధ బాగా సంతోషంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుందండి. సో అంటే అతను ఒక వర్డ్ అన్నాడు, ఏమన్నా అంటే మీ పాఠాలే నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చినాయండి అని. So I'm very thankful to you Suresh, to you and all, please. Okay, చాలా చాలా గ్రేట్ ఇష్యూ అండి. అంటే అట్లా ఉండరు అందరూ, చెప్పుకోరు కదా అది. సో that credit, ఆ క్రెడిట్ నాకు ఇవ్వటం అనేది, so that is that makes me very. అందరూ అండి ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఎవరు కాదు, అందరూ కాదు, కానీ ఆ పర్టికులర్ వర్డ్ నాకు గుర్తొచ్చింది, అందుకని అది చెప్తున్నాను అనమాట. అంతేగాని సాంబశివరావు గారు కానీ లేకపోతే మన అన్సారీ కానీ వాళ్ళు అందరూ నాకు చెప్పిన మాటలు ఎవ్రీ వర్డ్ వాళ్ళు చెప్పిన ప్రతిదీ నాకు ఇక్కడే ఉంటాయి అది. Okay right Suresh, best of luck. Next చూద్దాం. ఓకే, ఇతను బ్రహ్మేశ్వరరావు అండి. సో ఇతని rank forty two forty two or okay forty two. ఇతను ఏంటంటే ఎంత హార్డ్ వర్క్ చేశా అంటే ఎప్పటి నుంచో ఉన్నా అండి avanigadda లో ఇతను. సో అదే పని అంటే క్లాస్కి వచ్చినప్పుడు నేను చూసేవాడు, నాకు ఫస్ట్ బెంచ్లో కూర్చునేవాడు అబ్బాయి.
నేను అనుకునేవాడిని అనమాట, రాత్రి చాలాసేపు చదివాడు ఇతను అనుకునేవాడు. సో అట్లా అనమాట. అంటే చెప్పా కదా, ఎవ్రీ మూమెంట్ నేను చెప్పేది ఒకటేనండి, హార్డ్ వర్క్తోనే. నా వర్క్కి నాకు, I'm not a great intelligent కాదు, కానీ with my hard work I reach, I got some intelligence అంతే. నేను హార్డ్ వర్క్తోనే నాకు తెలివితేటలు వచ్చినాయి తప్ప తెలివితేటలు నా ఇది కాదు, నా వర్క్ నాకు. అందుకని hard work is always the best అండి. సరే, ఈయన ఇతను ఏంటంటే, ఇతను కూడా ఒక వర్డ్ అన్నాడండి. నాకు చెప్పుకోవడం కూడా చాలా సంతోషంగా ఉండదు పక్కన, ఇంకో పక్కన కొద్ది బాధ కూడా ఉంటుంది. నాకు మెసేజ్లో చూసి అతను అన్నది ఏంటంటే, మా అమ్మ నాన్న తర్వాత మురళీ సార్, ఇక ఇంతకంటే నేనేం చెప్పలేను అది. సో అంటే ఈ హ్యాపీ మూమెంట్స్ మీకు happy, at the same time these are the very and happiest moments for me. So I never forget these moments అండి. ఇంకెట్టి పరిస్థితుల్లోనూ నేను ఎప్పుడు మర్చిపోలేను. Okay, so best of luck. Okay, next అండి, my Swapna ఎన్ స్వప్న. ఈ అమ్మాయికి బీసీడీ కేటగిరీలో వచ్చింది. సరే, అంటే యాక్చువల్లీ యాప్ ఉంది, తర్వాత ఆఫ్లైన్ క్లాస్కి వచ్చింది ఈ అమ్మాయి. ఆఫ్లైన్ క్లాస్కి పాపం ఒక త్రీ ఫోర్ డేస్ లేటుగా వచ్చింది. అలాగే ఒక రెండు రోజులు మూడు రోజులు ముందు వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. అంటే ఆడవాళ్ళకి చిన్న చిన్న రకరకాల పనులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి కదండి వాళ్ళకి పాపం. సరే, అయితే ఒకటి అంత అంటే ఫ్యామిలీ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. అయినా సరే అమ్మాయి ఎంత కష్టపడేదంటే అసలు ఎప్పుడూ టెస్ట్ మిస్ అయ్యేది కాదండి, ఎప్పుడు రాసేది, ఎప్పుడు రాసేది. సో అందుకే ఆ కష్టానికి ఫలితమే ఈ ఉద్యోగం. సో మంచి టీచరు అయిపోవటం, ఇంకా the happiest moments ఇంకా రాబోతున్నాయి అన్నమాట. సో ఓకే, అమ్మాయికి అందుకని కంగ్రాచులేషన్స్ టు యోమా. ఓకే, రైట్ అండి, నెక్స్ట్ చూద్దాం.